ఓం శ్రీ వాసుదేవాయ నమః. అందరికీ వరాహ జయంతి శుభాకాంక్షలు. హిందూ ధర్మంలో శ్రీ మహావిష్ణువు అనేక అవతారాలు ధరించారు. ఈ అవతారాలలో మూడవది వరాహ అవతారం. ఒకప్పుడు హిరణ్యక్షుడనే రాక్షసుడు తన అహంకారంతో భూమాతను సముద్రంలో ముంచిపెడతాడు. లోకాలను కల్లోలం సృష్టిస్తాడు. అప్పుడు ధర్మాన్ని కాపాడి భూమిని రక్షించటానికి శ్రీ మహావిష్ణువు వరాహ రూపాన్ని ధరిస్తారు. అద్భుతమైన దివ్యశక్తులతో సముద్రంలోకి ప్రవేశించి హిరణ్యక్షుడితో ఘోర యుద్ధం చేస్తారు. దీర్ఘకాలం సాగిన ఆ యుద్ధంలో చివరికి హిరణ్యక్షుని సంహరించారు. భూమాతను తన దంతాలపై మోసి తిరిగి సక్రమ స్థితిలో ఉంచారు. ఇదే వరాహ అవతారం. ఇది కేవలం భూమిని రక్షించడమే కాదు, ధర్మం ఎప్పటికీ జయిస్తుందనే సత్యానికి చిహ్నం. ఈ పవిత్ర దినమున భక్తులు వరాహస్వామిని స్మరించి పూజలు నిర్వహిస్తారు. భూమాతకు కృతజ్ఞతలు తెలియజేస్తారు. వరాహ జయంతి సందర్భంగా శ్రీ వరాహస్వామి కరుణా కటాక్షాలతో మన కుటుంబాలలో ఆనందం, ఆరోగ్యం, సంపద నిండి ఉండాలని, అదేవిధంగా మన జీవితాలలో ధనం, ధాన్యం, ఆయురారోగ్యాలు, శాంతి సమృద్ధిగా కలగాలని కోరుకుంటున్నాను.